ఒక ఊరిలో వరదరాజులు, మోహనరావు, రమ్య అనే ముగ్గురు స్నేహితులు ఉండేవారు. ముగ్గురు చిన్నప్పటి నుంచి కలిసి చదువుకున్నారు, ఆటలాడుకున్నారు. ఇప్పుడు ఆ ఊరికి వచ్చే బస్సులో పట్నం వెళ్లి పెద్ద చదువులు చదువుకుంటున్నారు. అయితే మోహన్ రావు వరదరాజులలో బయటకి కనిపించని కొన్ని గుణాలు ఉన్నాయి. వరదరాజులు ఎప్పుడు తనకు నచ్చిన పని మాత్రమే చేస్తూ చిరునవ్వుతో సంతోషంగా ఉన్నదాంతో తృప్తి పడుతూ ఉండేవాడు. అయితే మోహన్ రావు మాత్రం తనకంటూ సొంత ఆలోచన లేకుండా వరదరాజులు ఎలా ఆలోచిస్తే తాను అలాగే ఆలోచిస్తూ అన్నింటిలోనూ అతడినే అనుసరిస్తూ ఎప్పుడూ అశాంతిగా ఉండేవాడు. వరదరాజులు సంతోషానికి తన దుఃఖానికి కారణం తెలియక మోహన్ రావు తికమక పడుతుండేవాడు.
అరే వరదరాజులు, నాకు విషయం చెప్పరా. చిన్నప్పటి నుంచి కలిసిమెలిసి పెరిగాము, ఇద్దరం మంచి స్నేహితులం. మరి నువ్వేమో ఎప్పుడు చూసినా నవ్వుమోహంతో ఆనందంగా ఉంటావు. నేనేమో ఎంత ప్రయత్నించినా నీలాగా ఉండలేకపోతున్నా. ఎందుకంటావురా? అవునా? ఏమోరా, ఇప్పుడు నువ్వు చెప్పేదాకా నాకు ఈ విషయమే తెలియదు. ఏదో నాకు నచ్చినట్టుగా నేను ఉంటాన్రా. మనసుకేది మంచి అనిపిస్తే అది చేస్తాను. అంతకుమించి నీకు తెలియని రహస్యం నా దగ్గరేముందిరా. అయినా నువ్వు కూడా బాగానే ఉన్నావు కదరా. ఈ సందేహం ఎందుకొచ్చింది అసలు? ఆ ఏం సంతోషంరా, ఏదో పైకి కనపడినివ్వను గాని లోపల బాధ రగిలిపోతుందిరా. ఎంత ప్రయత్నించినా నీలాగా ఉండలేకపోతున్నా. ఎంత ఆలోచించినా ఈ మాయేంటో అర్థం కావట్లేదు. నువ్వెలాగుంటున్నావో నేను అలాగే ఉంటున్నాను. ఇదిగో కావాలంటే ఈ చొక్కా చూడు, అచ్చం నీ చొక్కా రంగే కొనుక్కున్నాను. చెప్పులు కూడా నీలాంటివే తీసుకున్నాను. ప్రతి క్షణం నువ్వేం చేస్తుంటావో నీ గురించి తెలుసుకుంటూ నేను అలాగే ఉంటున్నాను. ఎంత చేసినా నీలాగా ఆనందంగా ఉండలేకపోతున్నారా. అరే మోహన్, ఇక చాలు ఆపరా. ఎందుకురా నాతో పరాచకాలు? నీకు ఆట పట్టించడానికి నేనే దొరికానా? అది సర్లే గాని ఈ మధ్య రమ్య కనిపించటం లేదేమిరా? భలే మంచి అమ్మాయి, ఎప్పుడూ సరదాగా నవ్విస్తూ ఆనందం పంచుతూ ఉంటుంది.
స్నేహితుడు అలా చెప్పేసరికి మోహన్ రావుకు కోపం వచ్చింది. తాను రోజూ పడుతున్న ఇబ్బంది చెప్పి సలహా అడిగితే ఏమీ తెలియనట్టు ఏవేవో మాట్లాడుతున్న స్నేహితుడిని చూసి కావాలనే అలా తప్పించుకుంటున్నాడని మోహన్ అనుకున్నాడు. ఇంతలో వారి స్నేహితురాలు రమ్య వచ్చింది. వీరితో పాటు రోజూ పట్నం వెళ్లి చదువుకుంటుంది.
ఏరా, ఏం చేస్తున్నారా? ఒక్కరోజు బడికి సెలవు వచ్చేసరికి చెట్టు కింద కబుర్లు చెప్పుకుంటున్నారా? అరే వరదరాజులు, నిన్న మన మాస్టారు చెప్పినవి నేను పుస్తకంలో సరిగ్గా రాసుకోలేదు. ఒకసారి నీ పుస్తకం ఇవా, రాసుకుని మళ్ళీ వెంటనే నీకు ఇచ్చేస్తాన్రా. ఏరా మోహన్, ఏంట్రా ఆనందం మొత్తం నీలోనే ఉన్నట్టు కనపడుతున్నావు, ఏంట్రా విశేషం?
విషయమా? నువ్వే చెప్పావుగా ఆనందంగా కనిపిస్తున్నానని, మళ్ళీ ఇంకెందుకు అడుగుతావు? అంతేలే, మీకు నచ్చితేనేమో ఒక రకంగా మాట్లాడతారు, నచ్చకపోతే ఇంకో రకంగా మాట్లాడతారు. అందరూ నన్ను ఎగతాళి చేసేవారే. కనీసం స్నేహితులు కూడా నా బాధను అర్థం చేసుకోవటం లేదు.
ఉన్నట్లుండి అలా మోహన్ కోపం తెచ్చుకునేసరికి ఇప్పుడు తాను అన్న దాంట్లో తప్పేముందని ఇద్దరు స్నేహితులు ఏమీ అర్థం కాక అలాగే చూస్తుండిపోయారు. అయితే స్నేహితులు కావాలనే తనను వెక్కిరిస్తున్నారని, రమ్యకు వరదరాజులు అంటేనే ఇష్టమని, తాను రమ్యకు ఎంత దగ్గర కావాలనుకున్నా దూరం ఉంచుతుందని, అందుకే ఎప్పుడూ సంతోషంగా ఉండే వాడితోనే ఎక్కువ మాట్లాడుతుందని తనకు అశాంతి గురించి బాధపడుతూ మోహన్ స్నేహితుల గురించి తప్పుగా అనుకున్నాడు.
అరే మోహన్, ఈ విషయం నీకు తెలుసా? ఆ వరదరాజులు నిన్ను మోసం చేశాడ్రా. వరదరాజు రమ్య ప్రేమించుకుంటున్నారట, త్వరలోనే పెళ్లి కూడా చేసుకుంటున్నారట. రమ్య కోరిక ప్రకారం పట్నంలో ఉద్యోగం చేయకుండా మన ఊళ్ళోనే వ్యవసాయం చేసుకుంటారంటరా. అరే మోహన్, నువ్వు ఇలాగే అమాయకుల్లా ఉన్నావంటే రేపు మాపో శుభలేఖలు అందరికీ పంచి నీ కళ్ళ ముందే పెళ్లి కూడా చేసుకుంటారు.
అసలే వరదరాజుల మీద కుళ్ళుతో ఉన్న మోహన్కి స్నేహితుడు చెప్పిన మాటలు విని అతడి మీద కసి పెంచుకున్నాడు. అలా మోహన్ ఎల్లప్పుడూ వరదరాజులోని సంతోషానికి ఈర్ష్యపడుతూ తన అశాంతికి బాధపడుతూ ఉండేవాడు. అలా కాలం గడుస్తుంది. కొంతకాలానికి అందరి చదువులు అయిపోయాయి. వరదరాజు రమ్య తన ప్రేమను తల్లిదండ్రులకు చెప్పి ఒప్పించి పెళ్లి చేసుకున్నారు. తన ఊళ్ళోనే ఉంటూ సొంత భూమిని సాగు చేసుకోసాగాడు. ఇదిలా ఉంటే ఇంకోవైపు వరదరాజు ఉన్నంత సంతోషంగా తాను లేనని నిత్యం భావిస్తూ అతనినే అనుసరించే మోహన్ ఇప్పుడు వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకునేసరికి తనకు రమ్య కన్నా అందమైన యువతి కావాలని తల్లిదండ్రుల మీద ఒత్తిడి పట్టు పట్టాడు.
అమ్మా నాన్న, ఆ వరదరాజుగాడు నేను ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. వాడు ఇప్పుడు ఇంకా ఆనందంగా ఉన్నాడు నాన్న. అందుకని మీరేం చేస్తారో నాకు తెలియదు. నాకు ఆ రమ్య కన్నా గొప్ప అందగతితో పెళ్లి జరిపించండి. అప్పుడు ఎంచక్క వరదరాజుల్లాగా నేను ఆనందంగా సంతోషంగా ఉంటాను.
నాయనా మోహన్, నీకీ వరదరాజు గొడవేంట్రా? ఎప్పుడు చూసినా అతడిని అనుసరిస్తుంటావు. ఇది మంచి పద్ధతి కాదు. నువ్వు చాలా అందగాడివి, చదువుకున్నవాడివి, మంచి ఒడ్డు పొడవు ఉంటావు. మనకు కొద్దో గొప్ప వ్యవసాయ భూమి ఉంది. నువ్వు కావాలనుకుంటే ఎంతో మంది అందమైన యువతులు నీ ముందు ఉంటారు. నాయనా మోహన్, నా మాట విను. ఇకనైనా ఇతరులతో పోల్చుకోవడం మానుకో నాయనా.
అవునురా, అమ్మ చెప్పింది అక్షరాల నిజం. భగవంతుడు ఎన్ని కోట్ల జనాలను సృష్టించినా ఒకరితో ఒకరికి పోలిక లేకుండా ఎవరి సామర్థ్యాన్ని వారికి ఇచ్చాడు. ఇదిగో చూడు, మన ఐదు వేలను గమనించావా? ఎంత విభిన్నంగా ఉన్నాయో. ఒకదానికి ఇంకోదానికి పోలికే లేదు. కానీ దేని సామర్థ్యం దానిదే నాయన. ఒకటి చేసే పని ఇంకోటి చేయలేదు. నాయన మోహన్, మనం అందరం కూడా అంతేరా. ఎవరి సామర్థ్యం వారిది. అందుకని నిన్ను ఇంకొకరితో పోల్చుకోక నిన్ను నమ్ముకొని ఆనందంగా ఉండరా.
అలా తల్లిదండ్రి ఎప్పుడూ ఒకరితో పోల్చుకోవద్దని, నీ గొప్పతనం నీకుంటుందని ఎంత చెప్పినా కొడుకు వినలేదు. చదువురాని ఈ వృద్ధులు చెప్పేది అబద్ధమని, చదువుకున్న తాను ఆలోచించేదే నిజమని వాదించాడు. చివరకు కొడుకు బాధలు పడలేక ఒక అందమైన యువతి సంబంధం చూసి మోహన్కు పెళ్లి జరిపించారు. వరదరాజు వ్యవసాయం చేస్తున్నాడు కాబట్టి తాను అదే చేయసాగాడు. అయినా మోహన్ సంతోషంగా లేడు. రోజు వరదరాజులు కదలికలను తెలుసుకుని తనకు చెప్పమని అతని ఇంట్లో పనిచేసే వ్యక్తికి డబ్బు ఇచ్చి మాట్లాడుకున్నారు. ఎల్లప్పుడూ వరదరాజు ఏం చేస్తున్నాడో తెలుసుకుని తాను అదే చేయసాగాడు.
రమ్య, ఈ ఏడు మన పొలంలో రెండింతల పంట పండింది. మా నాన్నగారు ఈసారి పంట డబ్బంతా మననే ఖర్చు పెట్టుకోమన్నాడు. ఈ డబ్బుతో ఏం చేద్దామంటావు? నాకైతే నీ ఒంటి నిండా బంగారం, మంచి ఖరీదైన పట్టు చీరలు కొనాలనుంది.
ఏమండి, నా మీద మీకున్న ప్రేమకు చాలా సంతోషంగా ఉంది. అయితే పంట డబ్బంతా మనమే ఖర్చు పెట్టుకోమని చెప్పిన అత్తయ్య మామయ్య ఎంత మంచి వాళ్ళో గమనించారా? నాకు బంగారం వద్దండి, మీరు చూపించే ప్రేమ చాలు. ఈ డబ్బుతో ముందు అత్తయ్య మామయ్యకు మంచి బట్టలు కొని వారు చెప్పినట్టు చేయండి.
రమ్య, నీదెంత గొప్ప మనసు. నీలాంటి అందమైన మనసున్న అర్ధాంగి లభించడం నేను పూర్వజన్మలో చేసుకున్న సుకృతం. నువ్వు చెప్పినట్టే అమ్మా నాన్నలకు కొత్త బట్టలు కొన్నాం.
అలా వరదరాజు ఆ ఏడు పంట మీద వచ్చిన డబ్బుతో తల్లిదండ్రులకు కొత్త బట్టలు కొని మిగతా డబ్బును కూడా వారికే ఇచ్చాడు. తల్లిదండ్రుల పట్ల కుమారుడికి ఉన్న భక్తిని చూసి ఎంతో ఆనందించారు. వారి ఆనందాన్ని చూసి వరదరాజుకి ఎంతో తృప్తిగా ఉంది.
నాయనా వరద, పెళ్ళైన వారం రోజుల్లోనే వేరు కాపురాలు పెడుతున్న ఈ రోజుల్లో వృద్ధులైన తల్లిదండ్రులను అనాథాశ్రమాల్లో చేరుస్తున్న ఈ సమాజంలో ముత్యం లాంటి నీలాంటి కొడుకును కన్నందుకు మాకు ఎంతో ఆనందంగా ఉందిరా. మాకు కొత్త బట్టలు కొన్నందుకు చాలా సంతోషంగా ఉందిరా. అలాగే ఈ మిగిలిన డబ్బుతో రోజూ కొంతమంది పేదవారికి అన్నదానం చేయి నాయనా. అది మీకు ఎంతో మేలు చేస్తుంది.
అలా తల్లిదండ్రులు చెప్పినట్టుగా వరదరాజు దంపతులు తమ ఇంట్లో రోజు కొంతమంది పేదవారికి భోజనం పెట్టసాగాడు. ఇదిలా ఉంటే రోజు వరదరాజు కదలికలు గమనించమని మోహన్ నియమించిన వ్యక్తి వచ్చి ఈ విషయం తెలియజేశాడు.
బాబుగారు బాబుగారు చాలా ముఖ్య విషయం అండి. వరదరాజు వాళ్ళ అమ్మా నాన్నలకు కొత్త బట్టలు కొన్నాడు. అదీకాక నిన్నటి నుంచి వాళ్ళ ఇంట్లో కొంతమంది పేదవాళ్ళకి అన్నం పెడుతున్నారండి. ఇప్పుడు ఆయన మొహం కలకల కలకల లాడిపోతుందండి. మీరు కూడా త్వరగా మొదలెట్టండి బాబు.
అసలే ఎప్పటికే చాలా వెనకబడి ఉన్నారు మీరు.
తన అనుచరుడు చెప్పినది విన్న మోహన్కు మొహమంతా మాడిపోయింది. ఎక్కడలేని విచారం కలిగింది. వెంటనే తల్లిదండ్రుల వద్దకు వెళ్లి డబ్బు కావాలని అడిగాడు.
నాయనా మోహన్, నీకు తెలియని డబ్బు మన దగ్గర ఎక్కడుందిరా? నువ్వు బాగా చదువుకొని మంచి ఉద్యోగం చేస్తావని ఉన్న డబ్బంతా నీ చదువుకే ఖర్చు పెట్టాము. నువ్వేమో అంత గొప్పగా చదువుకొని అంతా వదిలిపెట్టి ఇంటి దగ్గర వ్యవసాయం చేస్తున్నావాయే. అయినా మోహన్, ఇప్పుడు ఉన్నట్టుండి అంత డబ్బెందుకురా నీకు? అమ్మా నాన్న, ఆ డబ్బుతో మీకు మంచి కొత్త బట్టలు కొంటాను. అదీ కాక రేపటి నుండి మన ఇంట్లో కొంతమంది పేదవారికి అన్నం పెడదాం. త్వరగా డబ్బు ఇవ్వండి నాన్న. ఆ వరదరాజులాగా నేను కూడా చేసి వాడికంటే ఇంకా ఆనందంగా ఉంటాను.
తమ కుమారుడి వింత ఆలోచన విధానానికి తల్లిదండ్రులు ఆందోళన చెందారు. రోజురోజుకి తన గురించి కాకుండా పక్కవారిని గురించి ఆలోచిస్తూ వారిని అనుసరిస్తున్న కొడుకు ఏమైపోతాడో అని భయపడసాగారు. ఏది ఏమైనా పేదవారికి అన్నదానం మంచి ఆలోచనే అని పొలం తాకట్టు పెట్టి మోహన్కు డబ్బు ఇచ్చారు. వెంటనే ఆ డబ్బుతో వరదరాజు చేసినట్టే తల్లిదండ్రులకు కొత్త బట్టలు కొన్నాడు. తన ఇంట్లోనూ కొంతమంది పేదవారికి భోజనం పెట్టసాగాడు. అయితే ఎన్ని చేసినా గాని మోహన్కు మనసులో సంతోషం మాత్రం కరువయ్యింది. ఇలా ఉండగా ఆ ఊరికి ఒక సాధువు వచ్చాడు. వరదరాజు ఆయనను తన ఇంటికి ఆహ్వానించి భక్తి శ్రద్ధలతో సకల మర్యాదలు చేశాడు.
నాయన వరదరాజులు, లోక కళ్యాణం కోసం అన్ని ఊళ్ళు తిరుగుతూ ప్రజల కష్టాలు తెలుసుకుందామని ఇక్కడికి వచ్చాను. ఊర్లోకి రాగానే మమ్మల్ని ఆహ్వానించి భక్తి శ్రద్ధలతో చేసే నీ సేవలు మెచ్చితిని. నీకేదైనా వరం ఇవ్వాలని మనసు ఉవ్విళ్ళూరుతున్నది. సంకోచించకుండా అడుగు నాయనా, నీకే వరం కావాలన్నా తీర్చెదను. స్వామి, నన్ను దయతలచి నాకు వరం ఇస్తా అన్నందుకు ధన్యుడను. అయితే ఉన్నంతలో నా పొలంలో మంచి పంట పండుతుంది. ధనానికి ఏ లోటు లేదు. నా తల్లిదండ్రులు గొప్పవాళ్లు, నేనేదడిగినా కాదనరు. నా భార్య గుణవతి. స్వామి, నాకున్న దానితో రోజులు హాయిగా గడపటమే కాకుండా మరికొందరికి ఎంతో కొంత సహాయపడగలుగుతున్నాను. అనారోగ్యం మా కుటుంబం దరికి రాదు. భగవంతుడు ఇంత అదృష్టాన్ని మా కుటుంబానికి ఇచ్చాడు. స్వామి, దయచేసి ఈ అదృష్టం నాకు కలకాలం నిలిస్తే చాలు. ఆ విధంగా జరగాలని అనుగ్రహించండి స్వామి. అదేంటి నాయన, వరమిస్తాను కోరుకోమంటే నేను తృప్తిగా ఉన్నాను, ఇంతకంటే నాకేమొద్దు అంటున్నావు? నీ సంతృప్తి మెచ్చుకోదగ్గదే. భగవంతుని తప్పక అనుగ్రహిస్తాడు.
శుభం కలుగుగాక.
అలా సాధువు వరదరాజుని మనసారా ఆశీర్వదించాడు. అయితే జరిగినదంతా చూస్తున్న పనివాడు ఈ విషయాన్ని మోహన్కు చేరవేశాడు. అతడు వెంటనే వెళ్లి గుడిలో కూర్చుని ఉన్న సాధువును తన ఇంటికి రమ్మని ఆహ్వానించాడు. మోహన్ మనసులో ఉన్న దానిని గ్రహించిన సాధువు అలాగేనని పద అంటూ ఇంటికి వచ్చాడు. ఇంటికి వచ్చిన సాధువుకు మోహన్ భక్తి శ్రద్ధలతో సపర్యలు చేశాడు. నీ సేవలు మెచ్చాను, ఏదైనా వరం కోరుకోమని మోహన్ను అడిగాడు.
స్వామి, నా కష్టాలు ఏమని చెప్పమంటారు? ఒక సంతోషం లేదు, కొద్దిపాటి మనశ్శాంతి లేదు. ఎప్పుడూ పక్కవాడి గురించే ఆలోచన. దేవుడు సృష్టిలో ఉన్న సంతోషం మొత్తం ఆ వరదరాజులకే ఇచ్చినట్టున్నాడు. అందుకే వాడు అంత ఆనందంగా ఉన్నాడు. స్వామి, నా మాట మన్నించి వరదరాజులాగా మనశ్శాంతిని నాకు కూడా ఇప్పించండి స్వామి. వాడు ఎందులోనూ నన్ను మించిపోకుండా ఉండేలా వరం ఇవ్వండి స్వామి. నాయనా మోహన్, నిన్ను చూస్తుంటే జాలిగా ఉంది. మనిషి ఎప్పుడు ముందు తనను నమ్ముకున్న వాళ్ళ గురించి ఆలోచించాలి, అది ధర్మం. అంతేగాని ఎల్లప్పుడూ అసూయతో రగిలిపోతూ ఇతరులు ప్రస్తావన తేవడం అధర్మం. నీవు నీ కోసం ఏమైనా కోరుకోనాయనా? స్వామి, నాకు సంతోషం నాకన్నా నా వాళ్లకన్నా వరదరాజు బాధల్లో ఉండి నేనొక్కడే ఆనందంగా ఉంటేనే నాకెక్కువ సంతోషం కలుగుతుంది. అందుకని నేను అడిగింది మీకు చేతనైతే అనుగ్రహించండి, లేకుంటే నా అదృష్టం ఇంతేనని సరిపెట్టుకుంటాను.
అలా స్వామీజీ ఇతరుల మీద అసూయ వద్దని ఎంత చెప్పినా వినలేదు. నాకు వాడి బాధల్లో ఉంటేనే ఆనందమని తెగేసి చెప్పాడు. మోహన్ అమాయకత్వానికి స్వామీజీ మనసులో నవ్వుకుని కొద్దిసేపు కళ్ళు మూసుకుని ఏదో ధ్యానించాడు.
నాయనా, నీ వింత కోరిక తీరుద్దామని ఎంత ప్రయత్నించినా అందుకు ఆ వరదరాజు ఒప్పుకోవడం లేదు. నన్నేం చేయమంటావు చెప్పు. ఒక పని చేయి నాయనా, వెళ్ళి వరదరాజుతో నీ కోరిక చెప్పి ఒప్పించు. అప్పుడు నేను నీ కోరిక తప్పక తీరుస్తాను.
ఆ సాధువు అలా చెప్పేసరికి మోహన్ తికమక పడ్డాడు. వరం ఇచ్చేది సాధువైతే మధ్యలో వరదరాజు అనుమతి ఎందుకని ఆలోచించసాగాడు. ఈ సాధువు కావాలనే వరం ఇవ్వకూడదని అలా నాటకమాడుతున్నాడని ఆలోచించాడు.
ఆ నాకు అర్థమైందిలే స్వామి, మీరు కావాలనే వరం ఇయ్యకూడదనే ఇలా మాట్లాడుతున్నారు కదూ. లేకపోతే మీరు వరం ఇయ్యడానికి మధ్యలో ఈ వరదరాజు ప్రస్తావన ఎందుకు? ఇదిగో స్వామి, మీకిష్టం లేకపోతే ఇష్టం లేదని చెప్పండి, అంతేగాని వరం ఇయ్యడానికి మధ్యలో ఈ వరదరాజు విషయం చెప్పమాకండి. పిచ్చివాడ, నేను చెప్పినట్టు వరదరాజు అనుమతి తీసుకుంటే అతనికంటే వైభవంగా ఉంటావు నువ్వు. ఒకవేళ అతను అనుమతించకపోతే వరదరాజు కన్నా తక్కువగా ఉంటావు. ఎలాగూ ఈ విషయం వరదరాజుకి పూర్తిగా తెలియదు కాబట్టి రెండు విధాలా నీకే లాభం. ఒకసారి ఆలోచించు. నా మాట విని వెంటనే అతని కబురు పంపించు.
అలా సాధువు చెప్పేసరికి మోహన్ ఆలోచించసాగాడు. ఎందుకో సాధువు చెప్పింది కూడా నిజమేననిపించింది. వెంటనే వరదరాజు ఇంటికి వెళ్లి విషయం చెప్పి స్వామీజీ వద్దకు తీసుకువచ్చాడు. వరదరాజు వస్తూనే మోహన్ కోరిక తెలుసుకుని వెంటనే తన అంగీకారం తెలిపాడు.
అదేంటి నాయనా అలా మాట్లాడతావు? ఈ మోహన్ అసలేం కోరుకున్నాడో పూర్తిగా తెలుసుకునే మాట్లాడుతున్నావా? సమాజంలో ఎవరైనా ఇతరుల కంటే తామే గొప్పగా ఉండాలనుకుంటారు. మరి నువ్వేమో నీకన్నా మోహన్ గొప్పగా ఉండాలన్న కోరికను అంగీకరిస్తున్నావు. అసలు నీ ఉద్దేశం ఏంటి నాయనా? స్వామి, తమరు జగమెరిగిన వారు, తమకు తెలియనిది ఏమున్నది చెప్పండి. ఇరుగు పొరుగు వాళ్ళు మనకంటే తక్కువగా ఉంటే వారిలో మన పట్ల అసూయ ద్వేషాలు పెరిగి వారి మనసును బాధిస్తాయి. ఎల్లప్పుడూ అసూయతో రగిలిపోతుంటారు, మనసంతా ఆందోళనతో బాధపడుతుంటారు. అదే వారు గొప్పగా ఉంటే మనల్ని పట్టించుకోరు, లేదా మనపై జాలితో సహాయపడతారు. అదే కాక మన ప్రగతికి మాత్రమే సంతోషపడితే కేవలం అప్పుడప్పుడు మాత్రమే సంతోషపడగలం. ఇతరుల ప్రగతి చూసి సంతోషించే వారికి నిత్యం సంతోషమే స్వామి. ఎందువలనంటే ఎప్పుడూ లోకంలో ఎవరో ఒకరు ప్రగతిని సాధిస్తుంటారు కాబట్టి. అందువలనే నేను మోహన్ కోరికను ఒప్పుకున్నాను స్వామి.
వరదరాజు అలా చెప్పేసరికి మోహన్కు మతిపోయింది. ఇంత గొప్ప వ్యక్తినా తాను ఇన్నాళ్ళు అసూయపడ్డదని బాధపడ్డాడు. ఇప్పుడు వరదరాజు సంతోషంలో రహస్యం మోహన్కు తెలిసిపోయింది. ఆ రోజు నుండి పూర్తిగా మారిపోయి అసూయ పోగొట్టుకుని తనకంటే ఎక్కువగా ఇతరుల ప్రగతిని సంతోషిస్తూ మనశాంతిగా ఉంటూ అందరిలో మంచి పేరు తెచ్చుకున్నాడు. మీకు మా ఛానల్లోని Stories అన్నీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ thank you అండి.